శిక్షా అభియాన్ ఎంప్లాయీస్ జేఏసీగా ఎవరైతే ఈరోజు చలో SPD ముట్టడి కార్యక్రమానికి విచ్చేశారో మీ అందరూ కూడా జేఏసీ రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు, అభినందనలు. జిల్లాలో కూడా చాలామంది ఉద్యోగులు అరెస్టులు నిరసిస్తూ రకరకాల పద్ధతుల్లో దీక్షా శిబిరాల వద్ద కూడా మీరు నిరసన కార్యక్రమాలు చేశారు. మీ అందరికీ అభినందనలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఈ కార్యక్రమం విజయవంతం చేయడం కోసం అహర్నిశలు పనిచేశారు. మీ అందరికీ రాష్ట్ర కమిటీ నుంచి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సర్వశిక్ష అభియాన్ జేఏసీ ఆధ్వర్యంలో సమ్మె పదిహేడు రోజు చేరింది. ఈ పదిహేడు రోజుల నుంచి ఉద్యోగులు తీవ్రమైన కృషి చేస్తున్నారు. ఆ రిఫ్లెక్షన్ ఈరోజు చలో SPD office ముట్టడిలో కనిపించింది. అరెస్టులు అయినప్పటికీ కూడా, అధికారులు వేధించినా కూడా, అధికారులు టెర్మినేషన్ నోట్లు, షోకాజ్ నోటీస్ ఇచ్చినా కూడా ఈరోజు దీక్షతో ఉద్యోగులంతా కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రాష్ట్రం నుంచి కూడా నలుమూల నుంచి వచ్చారు. షార్ట్ టైం ఉన్నప్పటికీ కూడా మీరు అందరూ కూడా జీతాలు లేనప్పటికీ కూడా ఈరోజు వచ్చారు. ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. మన సమాన పని సమాన వేతనం, హెచ్ఆర్ పాలసీ అమలు, రెగ్యులేషన్ పైన మాట లేకుండా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. మన పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలి. కుటుంబ సభ్యులతో సహా కలవాలి. మనంతా కూడా ఏదైతే షెడ్యూల్ ఇచ్చామో ఆ షెడ్యూల్ మీరు అమలు చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీగా కోరుతాను. ఈరోజు మీరు చూపించిన పోరాట తెగువ చరిత్రలో లిఖించబడుతుంది. ఆ విధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఒక సమీపాట్లో ముట్టడి కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర కమిటీ నుంచి మీ అందరికీ ఉద్యమ అభినందనలు.